ఆశా వర్కర్ల ఐక్యత. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 లేబర్ కోడ్లను వెంటనే. ఆశా వర్కర్ల కార్మిక సంఘం, ఆశా వర్కర్ల కార్మిక సంఘం, సిఐటియు, సిఐటియు. ఆశా వర్కర్లను స్వచ్ఛంద సేవకులుగా కాకుండా రెగ్యులర్ వర్కర్లుగా పని.
మీరు అందరు పట్టుకోకుండా సార్, మీరు కొద్దిగా ఇట్లా దగ్గర జరుగుర్రి, మీరు అందరు కనిపించారు అట్లా. సార్కి చెప్పమ్మా నువ్వు ఇస్తూ.
సార్, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి. మాకు 26,000 కనీస వేతనము అమలు పరచాలని మరియు ఉద్యోగ భద్రత కల్పించాలని. మాకు జాబ్ చార్ట్ అనేది డ్యూటీ టైమింగ్స్ అంటూ ఏం లేవు సార్. 8 గంటలకు మాత్రమే చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
చేతులు సెట్ మా చేతులు సెట్, చేతులు సెట్ సార్ పట్టుకుంటాడు.
మరియు ఆశా పెన్షన్, పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కూడా కల్పించాలని మరియు అన్ని గవర్నమెంట్ ప్రభుత్వమే భరించాలని, ప్రమాద బీమా కూడా కల్పించాలని కోరుకుంటున్నాము.
ఇచ్చి సార్కి ఇచ్చి చేతులు సెట్ అమ్మను సార్ చెప్తాడు.
Thank you sir.
అనురి కొంచెం అనురి మీకు.
పారితోషికం మాకద్దు, పారితోషికం మాకద్దు. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, పెన్షన్, ఈఎస్, పిఎఫ్ఐ సౌకర్యం వెంటనే, ఆరోగ్య బీమా. ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 లేబర్ కోడ్లను వెంటనే, 4 లేబర్ కోడ్లను వెంటనే. పెండింగ్లో ఉన్న బిల్లులను వెంటనే చెల్లించాలి. ఆశా వర్కర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి. మరియు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ కూడా మాకు కల్పించాలి. మరియు ఆశా వర్కర్ల పని గంటలు 8 గంటలకే పరిమితం చేయాలి. ఆశా వర్కర్లను రెగ్యులర్గా చేయాలి. ఆశా వర్కర్లకు 26,000 జీతము చేయాలి. కేంద్ర ప్రభుత్వము ప్రవేశపెట్టిన 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. ప్రమాద బీమా సౌకర్యం కూడా మరియు మాకు కలిగించాలి. పెండింగ్లు ఉన్న బిల్లులు వెంటనే చేయాలి. వెట్టి చాకిరీ చేయించుకోకూడదు. మాతోటి స్ఫూటం కప్స్ పిఎస్సికి తీసుకురమ్మంటుర్రు. అట్లా తీసుకురావద్దని మేము ఎన్నిసార్లు చెప్పినా కూడా వినడం లేదు. అది జీవో ఎవరు మీకు చెప్పిందని కూడా మమ్మల్ని అధికారుల వేధింపులు కూడా తగ్గించాలి. అది తగ్గేటట్టు కూడా చూసుకోవాలి ప్రభుత్వము. మాకు ఉద్యోగ భద్రత కలిగించాలి. ఫస్ట్ మాకు జాబ్ చార్ట్ అనేది ఇవ్వాలి. మేము ఏమేమి పనులు చేయాలనేది, మాకు ఉద్యోగంలో కూడా భద్రత కలిగించాలి. మాకు కూడా ప్రమాదవశాత్తు చనిపోయిన ఆశా వర్కర్లకి ప్రమాదంలో చాలా మంది అనేక ఆశా వర్కర్లు చనిపోతున్నారు. వాళ్ళకి మట్టి ఖర్చులు కానీ అన్నీ ప్రభుత్వము భరించాలని కోరుకుంటున్నాను.
పైన అధికారులు.